హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. యాదగిరితో ఇలా చెప్తాడు ఆర్య, చూడండి బాబాయ్, మీరు అనవసరంగా రవిని కోపడుతున్నారు. రవి ఎంత మంచి అబ్బాయి చూడు, మీరు చెయ్యి చేసుకున్నా సరే మిమ్మల్ని చూసి గౌరవించి ఒక మాట కూడా మాట్లాడకుండా అలా మౌనంగా వెళ్ళిపోయాడు. కానీ అదే మా తమ్ముళ్ళు చూడండి, 20 ఏళ్ళుగా నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను, కానీ వాళ్ళు నన్ను ఎంత బాధ పెట్టారు. ఒక్క చిన్న మాట అన్నానని చెప్పేసి మొత్తం నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అలాంటి పిల్లలున్న ఈ రోజుల్లో చూసారా మీ అబ్బాయి ఎంత మంచివాడు, మీరు కొట్టినా సరే మీ మాటకి వింటూ మీ మాటని గౌరవిస్తూ అలా ఎలా ఉండిపోయాడో, ఇంకా భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కూడా. అంత మంచి ఆ అబ్బాయి గురించి మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ చెప్తాడు. ఇక ఇలా అంటాడు ఆర్య, చూడండి బాబాయ్, అనవసరంగా రవిని మీరు కోప్పడుతున్నారు. ఒకవేళ రవి నిజంగా ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తే తప్పేంటి, పోని ప్రేమించిన తప్పేంటి, ప్రేమించినా సరే ఆ అక్కి కంటే అక్కికి రవి కంటే మంచి అబ్బాయి దొరుకుతాడా చెప్పండి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఒకవేళ వాళ్ళు ప్రేమించుకున్నా మీరు యాక్సెప్ట్ చేయాలి అని ఆర్య అంటాడు. అప్పుడే యాదగిరి ఆనందపడుతూ ఉంటాడు. జెండే జ్యోతి వాళ్ళు కూడా హ్యాపీగా చూస్తూ ఉంటే అప్పుడు అను ఇలా అంటుంది, అవును అవును అంకుల్, నిజంగానే రవి చాలా మంచోడు, అక్కి కూడా చాలా మంచిది, వాళ్ళిద్దరికీ ఒకవేళ ఇష్టం ఉంటే ఓకే చెప్పేసేయండి, మీరు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని అను అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, అక్కి మంచి పిల్ల, రవి కూడా చాలా మంచోడు, అంత మంచోడు కంటే అంతకంటే మంచోడిని ఇంకెక్కడి నుంచి తెస్తాం చెప్పండి, వాళ్ళిద్దరినీ మీరు ఏమీ అనొద్దు, ఒకవేళ ఇష్టపడి ప్రేమించుకున్నామన్నా మీరు యాక్సెప్ట్ చేయాలి అంటే ఇక దానికి నీ అంగీకారం ఉంటే చాలు అని అంటూ సండే అంటాడు. అప్పుడు వాళ్ళ వైపు చూసేసరికి అదే నీ ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం అందరిది ఇలాగే ఉండాలి అని అంటున్నాను అని సండే అంటే ఇంకా అందరి ఆశీర్వాదం బాగానే ఉంటుంది, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, పాపం పిల్లల్ని మీరు అనవసరంగా బాధ పెట్టకండి అని ఆర్య అంటాడు. యాదగిరి అలా చూస్తూ ఉంటే ఏంటి బాబాయ్ అర్థమవుతుందా అని అంటూ ఆర్య అంటే అర్థమవుతుంది అని అంటూ చెప్పగానే సరే అనేసి ఇక్కడ అభయ్ కార్లో వచ్చేసి వెళ్తూ ఉంటాడు కదా ఇంటికి. ఇక రాకేష్ కూడా మత్తు ఇచ్చినా సరే లేస్తాడు. లేచి కంగారు పడుతూ అక్కడ నుంచి బయలుదేరుతాడు. అమ్మో ఎక్కడ నిజం తెలిసిపోతుందో అభయ్కి అని చెప్పేసి అభయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అనేసి ఫాస్ట్గా బయలుదేరుతాడు. ఇక అభయ్ ఏమో ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి గేట్ దగ్గర వాచ్మెన్ ఇలా చెప్తాడు, సార్ జెండే సారు మేడం ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని ఏంటో చెప్పగానే, ఏంటి రవి వాళ్ళ ఇంటికి వెళ్ళారా అంటే అవును అక్కడికి వెళ్ళారనుకుంటా, అందరూ కలిసి వెళ్ళారు సార్ అని చెప్పగానే చాలా కోపంగా వీళ్ళకి ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు, ఫ్రెండ్ కూడా నా మాట వినట్లేదు, అక్కి నా మాట లెక్క చేయట్లేదు, వీళ్ళ సంగతి చెప్తాను అనేసి అభయ్ చాలా కోపంగా అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతాడు. అక్కడ నుంచి సీరియస్గా అక్కడ నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో రాకేష్ మళ్ళీ ఆటోలో వచ్చేస్తాడు. రాకేష్ వచ్చి గేట్ దగ్గర అడుగుతాడు, ఎక్కడికి వెళ్ళాడు అభయ్ మళ్ళీ అంటే ఇలా వెళ్ళాడు, వాళ్ళ ఇంటి దగ్గర అక్కి వాళ్ళందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారంట, అదే అక్కడే ఉన్నారని చెప్తే సార్ కూడా వెళ్ళారు అంటే ఇంకా అప్పుడే రాకేష్ టెన్షన్ పడుతూ మళ్ళీ ఆటో తీసి పద పద ఫాస్ట్గా వెళ్ళు అని అంటూ చెప్తూ రాకేష్ ఫాస్ట్గా వాళ్ళ వెనకాల అభయ్ వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అభయ్ ఏమో కోపంగా అక్కి నా మాట వినట్లేదు, ఎందుకు ఇలా చేస్తుందో నిలదీస్తాను ఈరోజు అనేసి అభయ్ అలాగే వెళ్తూ ఉంటాడు. ఇక సండే వాళ్ళందరూ ఇంటి దగ్గర చాలా సంతోషంగా ఉంటారు కదా. ఇక అప్పుడే అభయ్ అక్కడికి వచ్చేస్తాడు. జెండే వాళ్ళందరూ అక్కడే ఉంటారు. సడన్గా ఈ బయట అభయ్ రావటం చూసి జెండే, జ్యోతి, యాదగిరి అందరూ బయటికి వస్తారు. ఆనందంగా ఇలా అంటాడు, అభయ్ వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాం అభయ్, రా అభయ్ అంటే యాదగిరి కూడా రా అభయ్ అని అంటూ పిలుస్తూ ఉంటే జ్యోతి కూడా అభయ్ రా అంటే అత్తయ్య మీరంటే నాకు గౌరవం ఉంది, మీరు అనవసరంగా మధ్యలో తలదూర్చకండి. చూడండి మావయ్య, మీరన్నా అత్తయ్య అన్నా నాకు చాలా గౌరవం, కానీ మీకు మీ అబ్బాయి అంటేనే నాకు నచ్చట్లేదు అని అంటూ అభయ్ సీరియస్గా అంటాడు. ఇక ఫ్రెండ్ చెల్లి అఖి ఎక్కడ అని అంటూ కోపంగా అరిస్తే జెండే అంటాడు, నువ్వు ముందు లోపలికి రాబాయ్ తర్వాత మాట్లాడుతూ కానీ అని చెప్పగానే లేదు నేను లోపలికి రాను, అక్కినేని పిలు, నేను వెళ్ళిపోవాలి అని సీరియస్గా అంటాడు. అలా అంటే జెండే అంటాడు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అబ్బాయి, రా అబ్బాయి అని అంటూ జెండే అంటాడు. అప్పుడే నేను వినను ఎవరి మాట, నేను అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, నన్ను కాదని మీరు ఇలా చేస్తున్నారు కదా అని కోపంగా అలా తిడుతూ ఉంటాడు. అప్పుడే అక్కి ఎక్కడ, అక్కి ఎక్కడ అని చెప్తుంటే వినిపించుకోరేంటి, అక్కినేని పిలవండి అని అంటూ ఉంటే అప్పుడే అక్కి లోపల నుంచి వస్తూ ఉంటుంది. అక్కినేని చూసి ఒక్కసారిగా అభయ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కి సడన్గా బయట చూస్తే అభయ్ వచ్చేస్తాడు. అక్కి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇంకా అన్నయ్య అని చెప్పేసి దగ్గరికి వస్తుంది. అక్కి నిన్ను ఎవరు ఇక్కడికి రమ్మని చెప్పారు, నీకు చెప్తే అర్థం కదా, ఎందుకు వచ్చావు, నా మాట కాదని ఇలా ఇక్కడికి వస్తావా నువ్వు అని కోపంగా అభయ్ అంటాడు. ఇక అప్పుడే రాకేష్ ఆటోలో వస్తూ ఉంటే ఆటో ఆగిపోతుంది. సార్ ఆటో ఆగిపోయింది, రిపేర్ సార్ అని అంటూ ఉంటే ఎదవా చా ఎంత పని చేసావురా అని రాకేష్ ఫాస్ట్గా వచ్చేస్తాడు అక్కడికి. రాకేష్ వచ్చి చూసేసరికి అక్కి అభయ్ వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. రాకేష్ చూడకూడదు చూడకూడదు అని కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటాడు వాళ్ళ వైపు. ఇక అప్పుడే అక్కి రా అన్నయ్య లోపలికి రా, నీకోసం ఎన్ని దేవుళ్ళకి మొక్కానో తెలుసా, నువ్వు ఇక్కడికి రావాలని అని.
అక్కి అంటే అభయ్ అంటాడు, ఏ ఎందుకు మొక్కావు, పద ఇక నుంచి వెళ్దామంటే వినిపించుకోవే పద అని చెయ్యి పట్టి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఆ గౌరీ శంకర్ గారు అని అంటూ పిలుస్తుంది. ఆ మాటకి అభయ్ చెవిలో అను సౌండ్ వాయిస్ అలాగే ఉంటుంది కదా, ఆ మాట వినేసి అక్కడే ఆగిపోతాడు. వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా అను ముందు ఇలా చిచ్చుపుట్టి పేలుతూ ఉంటుంది. ఇక అది డౌన్ అయ్యే కొద్దీ అను ఫేస్ కనిపిస్తూ ఉంటుంది. సడన్గా చూసేసరికి అను ఫేస్ కనిపిస్తుంది. అనుని చూడగానే ఒక్కసారిగా అభయ్ షాక్ అయిపోతాడు. గౌరీని చూసి షాకింగ్గా అలాగే చూస్తూ అమ్మ అని చెప్పి చూస్తాడు అభయ్. ఇక అప్పుడే జెండే అక్కి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక తనని చూడగానే అలాగే చూస్తూ అంతకుముందు గతంలో వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ ఉంటుంది కదా అది గుర్తు తెచ్చుకుంటాడు. పక్క పక్కనే కంపేర్ చేసుకుంటే అమ్మే అని చెప్పి అనుకుంటూ అమ్మ అని చెప్పి బాధగా కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అభయ్కి. అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను నవ్వుతూ కనిపిస్తూ ఉంటుంది. తనని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే ఆర్య తను కూడా ఇలా పేలుస్తూ గౌరీ గారు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను ఆర్య వాయిస్ విని మళ్ళీ అటువైపు చూస్తాడు అభయ్. ఆర్య ఫేస్ కొంచెం కొంచెంగా వాటిలో నుంచి కనిపిస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య ఫేస్ కనిపిస్తుంది. ఫేస్ చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నాన్న అని చెప్పి అంటాడు. అలాగే వాళ్ళ నాన్నని కూడా చిన్నప్పుడు ఎలా ఉంటాడో గుర్తు తెచ్చుకుంటూ ఇక్కడ కంపేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ అను ఆర్యని ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అభయ్. ఇంకా వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఫ్రెండ్ నేను చూస్తుంది నిజమా ఫ్రెండ్ అని అంటూ అభయ్ అడుగుతాడు. అవును అభయ్ నువ్వు చూస్తున్నది నిజమే అని అంటే ఫ్రెండ్ అమ్మ నాన్న అని అంటూ అక్కి అమ్మ నాన్న అంటే అవునన్నయ్య దీనికోసమే నీకోసం ఎన్ని రోజులుగా చెప్పాలి అనుకున్నాను, ఈ విషయం చెప్పటానికే అన్నయ్య నిన్ను ఇప్పుడు రా అని చెప్పింది అని అంటూ ఉంటే అంటే ఈ విషయం మీకు ముందే తెలుసా అని అభయ్ అంటే అవును మాకు ముందే తెలుసు అభయ్ అని అంటూ జెండే అంటాడు. ఎలా ఇది ఎలా సాధ్యం అని అంటూ అమ్మ నాన్న అని ఏడుస్తూ అక్కడే ఇలా మోకాళ్ళ మీద కూర్చుండిపోతాడు. అది చూసి ఇక అభయ్ని లోపలికి పైకి లేపి లోపలికి తీసుకెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అభయ్ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు బయట. ఇంకా గౌరీ శంకర్లు చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉంటారు. ఇక బయట రాకేష్ చాలా కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటాడు అభయ్ వాళ్ళ అమ్మ నాన్నని చూసేసాడు అని చెప్పేసి. ఇక అప్పుడే రాకేష్ అలా కోపంగా బయట ఉంటాడు. అభయ్ని లోపలికి తీసుకెళ్ళాక అభయ్ అడుగుతాడు, మీకు అందరికీ ముందే తెలుసు కానీ నాతో ఎందుకు చెప్పలేదు అని అభయ్ బాధపడుతూ అడిగితే ఇంకా అప్పుడు జెండే ఇలా అంటాడు, ఫస్ట్ యాదగిరి చూశాడు మీ అమ్మ నాన్నని అని అంటే అవునా అవునా మావయ్య అంటే అవును అని యాదగిరి చూసిన రోజు ఏం జరిగిందో చెప్తాడు. చీకట్లో వెళ్తూ ఉంటే ఒకరోజు ఆర్య కనిపిస్తాడు, తర్వాత అను కనిపిస్తుంది కదా, ఆ విషయం చెప్తాడు. చెప్పి నేను మొదట్లో ఎంత షాక్ అయ్యానో తెలుసా, ఇలా భయపడ్డాను కూడా అని యాదగిరి మొత్తం చెప్తాడు.
చెప్పేసరికి అభయ్ నవ్వుతూ వింటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జెండే సారి చూశారు. గుడిలో జెండే సార్ చూశారు అని అంటే జెండే అవును నేను గుడిలో చూశాను, మీ అమ్మ నాన్నని మొదటిసారి గుడిలో చూసినప్పుడు ఎంత బాధపడ్డానో ఎంత షాక్ అయ్యానో తెలుసా, యాదగిరి చెప్పినా నేను నమ్మలేకపోయాను, వాళ్ళని చూసినప్పుడు నాకు అంత ఆనందం వేసింది అని జెండే చెప్తాడు. అను ఆర్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే జెండే కలుస్తాడు కదా, ఆ విషయాన్ని చెప్తే ఇంకా అప్పుడు జెండే అంటాడు నాకు చాలా సంతోషంగా అనిపించింది అభయ్ ఆ రోజు అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ తర్వాత అక్కి కూడా విధి ప్రకారంగానే అమ్మ నాన్నని చూసింది. అంటే అవునన్నయ్య నేను అమ్మ నాన్నని చూశాను, నీతో చెప్పాలని అనుకున్నాను కానీ విధి ప్రకారంగా నీకు చెప్పకూడదు అన్నారు, అందుకే చెప్పలేకపోయాను. అంతేకాదు ఈవెంట్లో గౌరీ శంకర్లుగా వచ్చింది కూడా వాళ్ళే. అంటే గౌరీ శంకర్లు అమ్మ నాన్న అని అంటే అవును గౌరీ శంకర్లే అమ్మ నాన్న, ఈవెంట్లో గెలిచింది కూడా వాళ్ళే. ఆ విషయం చెప్పాలని నీకు చాలా ట్రై చేశాను కానీ నువ్వు వినిపించుకునే పరిస్థితిలో లేవు కదా అన్నయ్య, అందుకనే నేను చాలా బాధపడ్డాను అని అంటే ఇక అప్పుడు అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత మన ఇంటికి అప్పుడు జెండే అంటాడు, మీరు ఫస్ట్ ఈ ఇండియాకి వచ్చినప్పుడు మీకు welcome party ఇచ్చింది కూడా మీ అమ్మా నాన్ననే, ఆ ఈవెంట్ చేసింది గౌరీ శంకర్లే అని అంటూ జెండే చెప్తే అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా అక్కినేని కాపాడింది ఇదంతా అన్నీ చెప్తూ ఉంటే అబ్బాయి ఎంతో ఆనందంతో అలా చూస్తూ ఉంటాడు. అమ్మా నాన్నని నేను ఎంతో మిస్ అయ్యాను, మీరు అమ్మా నాన్నతో ఎప్పటి నుంచో కలిసి ఉన్నారు కానీ నాతో ఒక్క విషయం కూడా చెప్పలేరు అని అంటే అక్కి అంటుంది, చెప్పాలని ఎంతో ట్రై చేశామన్నయ్య, నువ్వే వినిపించుకోలేదు అంటే ఆ రోజు మీ ఊరికి సొంత ఊరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని అక్కడికి పిలిచింది అందుకే అబ్బాయి, కానీ విధి సహకరించలేకపోయింది అని సెండే చెప్తాడు. ఇక నేను అమ్మా నాన్నతో మాట్లాడాలి అని అభయ్ అంటే సరే పద వెళ్ళు మాట్లాడు అని అంటే ఇంకా అప్పుడు సరే అని అభయ్ బయటికి వచ్చి వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. జెండేతో అంటాడు, నాతో ఎందుకు చెప్పలేదు అమ్మ నాన్న గురించి అంటే వాళ్ళు గతంలో అయినా సంతోషంగా ఇప్పుడు కూడా నువ్వు మీ అమ్మ నాన్న గురించి నిజం చెప్పొద్దు అబ్బాయి అంటే ఎందుకు అంటే వాళ్ళు అప్పుడు గతంలో కూడా సంతోషంగా లేరు, ఎప్పుడైనా వాళ్ళు సంతోషంగా ఉండాలని ఈ విషయాలు ఏవీ చెప్పట్లేదు అంటే సరే అనేసి అబ్బాయి బయటికి వస్తూ అలా అమ్మ నాన్నని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ అక్కడికి వస్తాడు. అను ఆర్య ఇద్దరు ఎంతో ఆనందంగా అక్కడ క్రాకర్స్ కాలుస్తూ ఉంటే ఇంకా అమ్మ అని చెప్పి పిలవగానే అను చూస్తుంది. ఇక చూసి ఆనందంతో శంకర్ గారు శంకర్ గారు అని ఏంటో ఆర్యని పిలుస్తుంది. ఇక ఆర్య చూసేసరికి అను అంటుంది, అదిగో అబ్బాయి అని అంటే ఆ అబ్బాయి చూస్తాడు. ఇక ఆర్య కూడా హలో బ్రో అని చెప్పి పిలుస్తాడు. ఇక నువ్వు నేను నిన్ను కలుద్దామంటే అస్సలు కుదరట్లేదు, ఎప్పుడు ఏదో ఒక సమస్య కలవలేకపోయాం అని అంటూ ఉంటే నాన్న అది అమ్మ అన్నందుకు అను మళ్ళీ అవును అమ్మ అని అంటే ఏంటి అమ్మనా అని అంటే, హలో మేడం ఏదో కింద పడపోతే నువ్వు పట్టుకున్నావు కదా అందుకే అమ్మ అని చెప్పాడు అంతే అని అంటే, ఇంకా అప్పుడు అవును నాన్న అని అంటే, నాన్ననా హలో బ్రో నీవేమైంది నీకు ఇలా మాట్లాడుతున్నావు అంటే, అప్పుడే అబ్బాయి అలా చూస్తూ ఉంటాడు. ఇక అమ్మ నాన్న అని, మా అమ్మ నాన్న చిన్నప్పుడు వాళ్ళు నన్ను ఇంత బాగా చూసుకునేవాళ్ళు, దీవాళి అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఆనందంగా చెప్తూ ఉండటంతో అబ్బాయి అలా చూస్తూ ఉంటాడు. ఇక అబ్బాయి నవ్వుతూ ఆనందంగా ఈరోజు నాకు మర్చిపోలేని రోజు, ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది, అంత ఆనందంగా ఉంది అంటే, అప్పుడు అబ్బాయి ఏంటి ఆ మాటలు అని అంటూ అను అంటుంది. ఇంకా చూస్తుంటే ఈరోజు నాకు అంత ఆనందంగా ఉంది, ఎందుకంటే అమ్మా నాన్నతో కలిసి దివాళీ సెలబ్రేట్ చేసుకునేవాడిని, అందుకే నాకు ఈ పండగ అంటే చాలా ఇష్టం, ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అంత ఆనందంగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటే వాళ్ళు నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.